Young tiger N T R War two pre release ఈవెంట్లో కొన్ని కామెంట్స్ అయితే చేశారు. అంతేకాదు కాలర్ కూడా ఎగరేశారు. సో దీని గురించి ఇప్పుడు చర్చగా మారిందనమాట. సో ఈ కాలర్ ఎగరేయటం మీరు ఎలా చూస్తారు? సో ఖచ్చితంగా కామెంట్ చేయండి మీకు ఎలా అనిపించిందో. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. సో ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
మామూలుగా ఇప్పుడు ఎన్టీఆర్ గారు రెగ్యులర్గా అంటే అంటే స్టేజెస్ మీద మాట్లాడుతూ ఉంటారు, అభిమానులు ఎంతగానో వెయిట్ చేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ కాలర్ ఎగరేయటం ఎలా చూడొచ్చు సార్?
కాలర్ ఎగరేసి తప్పు చేశారంటే మేబీ అంటే ఒక్కొక్క టైంలో కొంతమందికి కొంత బ్యాడ్ నడుస్తూ ఉంటుంది.
ఎస్,
మేబీ ఆయన ఏం మాట్లాడినా కూడా బ్యాడ్గా అనిపించడము, లేదంటే అదే సభలో ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడుతున్నప్పుడు ఆడియన్స్ చూపించి వెళ్ళిపోనా ఉండనా అని ఇరిటేట్ అవ్వడము, తర్వాత మీరు అన్నట్టు కాలర్ ఎగరేసి చెప్పడము, ఎప్పుడూ లేనిది జోహార్ ఎన్టీఆర్ జోహార్ హరికృష్ణ అని చెప్తూ అన్నలు అన్నయ్య వాళ్ళందరి గురించి చెప్పారు, భార్య పిల్లల గురించి కూడా చెప్పారు.
అది కూడా బాగా వైరల్ అయింది సార్.
కానీ అంటే ఇదంతా కొంచెం అతిశయోక్తిలాగా అనిపించిందనే రూమర్స్ వైరల్ అయితే అవుతున్నాయి.
ఎస్.
సో ఎప్పుడైతే ఇది బ్లాక్ బాస్టర్ అవుతుంది, నేను గ్యారంటీ అని రెండు కాలర్ జనరల్గా ఒక కాలర్ ఎగరేసి ఇలా చెప్పొచ్చు, రెండు పైకెత్తి ఇలా చెప్పడం అనేది ఒక రకమైన ఇప్పుడు పుష్పలో తగ్గేదేలే టైప్లో చెప్పాలనుకునే విధంగా చెప్పినా అది కొంచెం ఓవర్ అనిపించింది అనేది యాంటీ ntr fans వైరల్ చేసే అంశం.
ఓకే.
అంటే జనరల్గా ఏ ఆడియో ఫంక్షన్ అయినా కూడా ఎలా చెప్తారంటే, ఈ సినిమా చాలా కష్టపడి చేసాం, ఖచ్చితంగా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాం, మరలా మీరు ప్రేక్షకులు ఆదరించి చేస్తే సక్సెస్ మీట్లో మళ్ళీ కలుద్దాం అనే చెప్తారు తప్ప ఈ సినిమా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ, బొమ్మ అదిరిపోద్ది, తిరుగులేదు, థౌజండ్ క్రోర్స్ కలెక్షను అని ఇలాగ ఎవ్వరూ చెప్పరు.
Yes. Yes sir.
చెప్తే అది కొంచెం డబ్బా కొట్టినట్టు ఉంటుంది, తెలిసిపోతుంది సొల్లు కొడుతున్నాడ్రా ఏదో అన్నట్టుగా. సో అలాగే ఇప్పుడు ఎవరు ఎంతవరకు మాట్లాడలే పెద్ద హీరోలు. జనరల్గా ఎన్టీఆర్ కూడా ఒకానొక టైంలో ఫ్లాప్స్ అయిపోయిన తర్వాత మరలా యమదొంగతో రీబూట్ అయిన తర్వాత మాట్లాడుతూ ఆ ప్రతి ఆడియో ఫంక్షన్లో కూడా ఆచితూచి చాలా మంచి వక్త కదా, బేసిక్గా ఎన్టీఆర్ చాలా బాగా మాట్లాడతారు ఆయన, Stage fear లేని ఆర్టిస్ట్ ఆయన.
Yes. Yes.
సో అంటే సూపర్ స్టార్స్లో స్టేజ్ ఫియర్ లేని అతి కొద్ది మందిలో ఆయన ఒకడు. సో అలా మాట్లాడుతూ మీకు నచ్చే ఉండ నచ్చేలాగా చేయడానికి, మీకు నచ్చి మీరు మెచ్చే సినిమాలకే తీయడానికే సిద్ధంగా ఉన్నాను, ఆ జన్మాంతం మీకు రుణపడి ఉంటానని ఎప్పుడు చెప్తాడు ఆయన, అలాగే చెప్పుకొచ్చాడు.
Yes.
కానీ ఇక్కడ ఈ సినిమాకి రెండు కాలర్లు ఎగరేసి ఖచ్చితంగా బొమ్మ అదిరిపోద్ది, బ్లాక్ బాస్టరు అని చెప్పారు. చెప్తే దానికి మరలా ntr fans కొంతమంది ఏం మాట్లాడుతున్నారంటే, ఇది దర్శకుడి మీద ఉన్న ఇష్టం, అదే ఇంట్రెస్ట్ కొద్దీ, లేదా దర్శకుడు తీసే టేకింగ్ విధానం కానీ ఆయన స్టోరీ నెరేట్ చేసే విధానం బట్టి ఖచ్చితంగా హిట్ అవుద్ది అన్నట్టుగా అందుకో మా ఎన్టీఆర్ అలా మాట్లాడేశారు అన్నట్టు కొంతమంది ఫ్యాన్స్ మాట్లాడుతున్నారు.
సార్ అట్లనే ఇప్పుడు ఎన్టీఆర్ కూడా చాలా ఎన్టీఆర్ గారు కూడా చాలా చేంజ్ అయ్యారనే టాక్ కూడా ఎక్కువ వస్తుంది సార్ యాక్చువల్లీ దాని గురించి.
అదే అంటే ఆయన మనిషి బాగా సన్నబడ్డారు, ముఖం కళ్ళు అవి బాగా లోపలికి వెళ్ళినట్టు నీరసంగా అనిపించారు.
అవును.
ఈ ఈవెంట్కి ఒక నెల రోజుల ముందు ఒక పోస్టర్ రిలీజ్ అయితే ఎన్టీఆర్కి ఏమైంది, ఎన్టీఆర్కి ఏమైందని చెప్పి ఫ్యాన్స్ ఆందోళన చెందడం, నాకేం కాలేదు నేను బాగానే ఉన్నాను, నెక్స్ట్ మూవీ కోసం ఏదో కసరత్తులో భాగంగా అలా తయారయ్యాను అన్నట్టుగా ఏదో చెప్పడం రకరకాలుగా అనిపించాయి. అంటే మరి ఎంత ఈ సినిమా ఎంత బాగా ఆడుతుంది అని కాలు ఎగరేసి చెప్పి ఎంత బాగా మాట్లాడిన వ్యక్తి ఎక్కడ ప్రమోషన్స్ చేయలే, మీరు అబ్జర్వ్ చేస్తే కదా.
ఎస్.
ప్రమోషన్స్ మేబీ బాలీవుడ్లో చేశారేమో తెలియదు, సౌత్లో అయితే అక్కడ ప్రమోషన్స్కి అతను డైరెక్టర్ అని వచ్చి ప్రమోషన్స్ చేసినట్టు కానీ, లేదా అతను హృతిక్ వచ్చి ప్రమోషన్స్ చేసినట్టు కానీ ఎక్కడ మనం చూడలేదు. కేవలం ఒక బాలీవుడ్ సినిమా అంటే హిందీ సినిమా లాగే హిందీ సినిమాకి కావాల్సిన ప్రమోషన్ ఏంటి, ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్, ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ లాగా చేసేసి అక్కడికి అది క్లోజ్ చేసేసారే తప్ప ఈయన ఛానల్ ఛానల్కి ఇంటర్వ్యూస్ లేదా కామన్గా ఒక ఇంటర్వ్యూ ఇచ్చి అది అన్ని ఛానల్స్లో పడేలాగా అందరికీ పోస్ట్ చేయడం గట్రా ఉంటుంది, అలా కూడా చేయలేదు. సో ఇట్లా ఓవర్ కాన్ఫిడెన్స్గా హైప్ తీసుకొచ్చేలాగా చెప్పిన ఎన్టీఆర్ గారు సినిమా చూస్తే అంతగా లేదు, అంతగా తెలిసిపోతున్నాయి కదా.
ఎస్. ఎస్.
అసలు one week last Friday release అయ్యి మళ్ళీ ఫ్రైడే వచ్చేసరికి థియేటర్ ఆక్యుపెన్సీ తగ్గిపోయింది.
ఎస్. అవును.
జనాల్లో కూడా ఫస్ట్ డేనే యావరేజ్ టాక్ వచ్చింది, జనాల్లో కూడా ఏ ఎందుకో అంతగా అంటే ట్రైలర్లో చూపించినంత ఎఫెక్టివ్గా సినిమా అనిపించలేదని ఒక అభిప్రాయం. నెక్స్ట్ ఆ డబ్బింగ్ ఏదైతే ఎన్టీఆర్ గారితో చెప్పించారో ఆ డబ్బింగ్ దగ్గర కూడా సరిగ్గా సరిగ్గా సింక్ అవ్వలేదనేది ఒక అభిప్రాయం ఎక్కువగా వెళ్ళ కనబడింది. తర్వాత ఈ బాలీవుడ్ స్టైల్ ఏదైతే ఉంటుందో అది ఎప్పుడు వాళ్ళు ఒకటే మూసలో కొట్టుకెళ్ళిపోతున్నారు. ఆ ఒకే మూసలో కొట్టుకెళ్ళిపోతున్నారు కాబట్టి వాళ్ళకి హిట్స్ లేవు.
ఎస్ సార్ అవును.
ఎప్పుడైతే మన దగ్గర మన సినిమాలు వాళ్ళు రీమేక్ చేయడం స్టార్ట్ చేశారో వాళ్ళందరికీ మరలా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అయింది.
Yes.
Even మొన్న షారుఖ్ ఖాన్ గారికి జవాన్ కూడా ఒక సౌత్ డైరెక్టర్, అట్లీతో సూపర్ హిట్. సల్మాన్ ఖాన్ గారికి అయితే ఇంకా పోకిరి పోకిరి రీమేకు, ఆ తర్వాత కిక్ రీమేక్, ఇవన్నీ వీటితోనే సల్మాన్ ఖాన్ గారు ఇప్పటికీ స్టార్డమ్ మెయింటైన్ చేస్తున్నారు.
Yes. Yes sir.
So అట్లా ప్రతి ఒక్కరు కూడా సౌత్ సినిమాలు కానీ, సౌత్ నరేషన్లు కానీ, సౌత్ డైరెక్టర్స్ డైరెక్ట్ చేసే విధంగా కానీ వాళ్ళు క్లిక్ అవుతున్నారు తప్ప వాళ్ళు ఎప్పుడు జనరల్గా ఒక పార్టీ మీటింగు, ఒక పార్టీలో పాట, ఒక డ్యూయెట్టు, ఒక కొంచెం రొమాంటిక్ సాంగు ఇట్లాగే వెళ్ళిపోతుంటారు తప్ప different different stories, typical action, next దాన్ని ఏమంటారు డీగ్లామరైజ్డ్ రోల్స్ చేసేది చాలా తక్కువ ఉంటుంది.
Yes sir. Yes sir. ఇప్పుడు అట్లా ఇప్పుడు ఎన్టీఆర్ గారు చేసిన ఈ చిన్న చిన్న కామెంట్స్ వల్ల సో ఎన్టీఆర్ గారికి క్రేజ్ ఏమన్నా తగ్గుతుందంటారా?
క్రేజ్ కామెంట్స్ వల్ల తగ్గిపోతుంది అనేది నేను నమ్మను. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఒక స్థాయికి వెళ్ళిపోయాడు. ఆయన అంటే ఒక ఆల్రౌండరు, రాని ఎలిమెంట్ అంటూ లేదు, యాక్ట్ చేయి ఈ రంగం యాక్ట్ చేయలేడు అనడానికి లేదు.
ఎస్.
ఎందుకంటే అన్నిటికన్నా కష్టమైనది హాస్యరసం. అంటే జనరల్గా చాలామంది సీనియర్ నటులు చెప్పేది కామెడీ. అటువంటి కామెడీనే అదుర్సు సినిమాలో ఒక పంతులు క్యారెక్టర్లో చితగ్గొట్టేశాడు ఆయన. ఏ రేంజ్లో చితగ్గొట్టేశాడంటే ఈయనకి ఏది ఇచ్చినా, ఏ స్క్రిప్ట్ రాసి ఇచ్చినా యాక్ట్ చేసేస్తాడు అన్నట్టుగా.
ఎస్ అవును.
సో ఒక స్టేజ్కి వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి అదే నడిపిస్తుంది. కాకపోతే అది జాగ్రత్తగా కాపాడుకోవడంలో ఉంటుంది. మధ్యలో ఒకటి అర ఫ్లాప్స్, రాడ్ రంబో, అదే బాలయ్య గారు అంటారులేండి, రచ్చ రంబోలా రాడ్ రంబోలా అంటాడు ఆయన. అలాంటివి జరుగుతుంటాయి ఏ ఇండస్ట్రీలో అయినా. ఇప్పుడు ఈరోజు బాలయ్య గారు యాభై ఏళ్ళు కెరియర్లు ఉన్నాయంటే ఆయన సినిమాలో కూడా ఫ్లాప్స్ లేవా? ఉన్నాయి. కాకపోతే జాగ్రత్తగా ఒక కొంతమంది క్రేజ్ ఎలా ఉంటుందంటే, ఎన్టీఆర్ గారు కానీ బాలయ్య గారు కానీ వాళ్ళ క్రేజ్ ఎలా ఉంటుందంటే, ఒక వరుసగా ఐదు ఫ్లాప్లు వచ్చిన తర్వాత కూడా ఒక్క సినిమా హిట్ అయితే ఈ ఫ్లాప్లను మర్చిపోతారు, మళ్ళీ ఒకేసారి ధ్రువతారలాగా పైకి ఎగురుతారు.
ఎస్ అవును.
అట్లా అంటే ఒక పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు చూడండి అసలు వరుసగా ఎన్ని ఫ్లాప్లు వచ్చాయి ఆయన రాజకీయాల్లోకి రాకముందు, కానీ ఆయన ఇమేజ్ కానీ ఆయన స్టార్డమ్ కానీ అలాగే ఉంది, ఏమాత్రం తగ్గలే.
ఎస్
అది గాడ్స్ గిఫ్ట్. సో అట్లాగా ఎన్టీఆర్ గారు కూడా సింగిల్ టేక్ ఆర్టిస్టు, ఎంత పెద్ద డైలాగ్ అయినా చెప్పేస్తాడు. కాకపోతే ఆ మాట్లాడటం అనేది గత ఎన్నికల ముందు ఏదైతే కొంతమంది ఆయన ఫోటోలు వాడుకున్నారో, ఈ నందమూరి కుటుంబ సభ్యులు కాకపోయినా వేరే వాళ్ళు వాడుకోవడం, అది ఈయన ఖండించకపోవడం, అలాంటివి చిన్న చిన్న విమర్శలు ఉండడం వల్ల ఆయన గిట్టిన వాళ్ళు ఎలాగో విమర్శలు చేస్తారు.
ఎస్
రీసెంట్గా ఒక ఎమ్మెల్యే కూడా ఆయన మీద ఘాటు వ్యాఖ్యలు చేశారు అన్నట్టుగా వైరల్ అయింది. తీరా ఆయనే మళ్ళీ ఆ ఎమ్మెల్యే గారు పేర్లు అనవసరం ఇప్పుడు మనకి, అతను మళ్ళీ నేను అనలేదు, అది ఎవరో క్రియేట్ చేసి పెట్టారు, వైరల్ అయింది, దానికి నేను అట్లా ఏం అనకపోవడం.
అవును.
సో ఇట్లా రకరకాల విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. బట్ ఆయన ఏదైతే ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు కొన్ని కొన్ని బయటకు వచ్చి మాట్లాడాల్సిన విషయాలు కూడా బయటకు వచ్చి మాట్లాడలేదు.
Yes
ఇప్పుడు ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి రెండు కాలర్ ఎగరేసి ఎంతగా చెప్పిన వ్యక్తి అక్కడ కూడా కనీసం చెప్పాలి కదా. And more over వాళ్ళకి వీళ్ళకి ట్వీట్ ట్విట్టర్ ద్వారా ధన్యవాదాలు చెప్పారు, ట్విట్టర్ ద్వారా thanks చెప్పారు కదా ప్రభుత్వాలకి.
yes yes
మరి ఆయన సినిమా వచ్చిందని టికెట్ రేట్ పెంచిన వాళ్ళకి చెప్పాలిగా.
yes
ఇంతకుముందు టికెట్ల రేట్లు పది రూపాయలు పెట్టేసినాడు కనీసం thanks చెప్ప, కనీసం మాట్లాడలేపారు వాళ్ళ గురించి. ఇక్కడ వీళ్ళు ఎంత బాగా ఇచ్చిన తర్వాత కనీసం thanks అయినా చెప్పాలిగా. తర్వాత ట్విట్టర్ ద్వారా వాళ్ళ ద్వారా చెప్పాల్సిన అవసరమే ఉంది. కాలు రగరేసి ఇలా చెప్పినప్పుడు ఆ రోజు డయాస్ మీదే చెప్పొచ్చు కదా. ఇట్లా ఇలాంటి విమర్శలు కూడా వినిపించడం వల్ల మేబీ కొంత బ్యాడ్ టైం నడుస్తుంది అనుకుంటున్నాను నేనైతే.
ఓకే
చూద్దాం ఇంకా ఈ విమర్శలు ఈ కాలరెగడేలు ఇంకెంత ముందుకు తీసుకెళ్తాయి అనేది చెప్పలేం.
okay okay sir, thank you.